పుట్టిన నిప్పురవ్వరా, రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపిందిరా, రైతాంగ సాయుధ పోరాటం నడిపిందిరా. రైపిల్లు తూటల కదిలిందిరా, రైపిల్లు తూటల కదిలిందిరా, రజాకార్ల గుండెలను చీల్చిందిరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా. నింగిలో ఉరుముల గర్జన చేసింది నిజాము ఇలాకంత నిప్పులు కురిపించరా, నిప్పులు కురిపించరా, నిప్పులు కురిపించరా. కమ్యూనిస్టు అండతో సమర శంఖ ఊదెరా, కమ్యూనిస్టు అండతో సమర శంఖ ఊదెరా, కష్టజీవుల గొంతుల్లో రాగమై నిలిచెరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా. గడీల దొరలపై గన్నయ్యి లేచరా, భూస్వాములపై బడబాగ్నై కదిలెరా, బడబాగ్నై కదిలెరా, బడబాగ్నై కదిలెరా. వెట్టి చాకిరి విముక్తికై విప్లవాగ్ని ఆయరా, వెట్టి చాకిరి విముక్తికై విప్లవాగ్ని ఆయరా, భూమి కోసం ముక్తి కోసం బందూకై లేచరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దై వెలుగుతుంది నిత్యం చూడరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దయి వెలుగుతుందిరా, పొడిచే పొద్దయి వెలుగుతుందిరా. ఆంధ్ర మహాసభ పెట్టి అగ్గయ్యి మండెరా, అణగారిన జనాన్ని ఐక్యము చేసిందిరా, ఐక్యము చేసిందిరా, ఐక్యము చేసిందిరా. పాలకుర్తి పల్లె బగబగ మండించెరా, పాలకుర్తి పల్లెను బగబగ మండించెరా, పటేలు పటువారి పరుగులు పెట్టించెరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దయి వెలుగుతుందిరా, పొడిచే పొద్దయి వెలుగుతుందిరా. విసునూరు దొరలపై విల్లంబులై కదిలి ఒడిచేలా చేత పట్టి ఒడి ఒడిగా విసిరెరా, ఒడి ఒడిగా విసిరెరా, ఒడి ఒడిగా విసిరెరా. కాసెబోసి నడుచుకుంటూ కారం జల్లిందిరా, కాసెబోసి నడుచుకుంటూ కారం జల్లిందిరా, జమీందార్లపైనేమో జంగు సైరనూదెరా. పోరాటాల వీరవనిత ఐలమ్మరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా, పొడిచే పొద్దయ్యి వెలుగుతుందిరా. ఆహా ఓ ఓ అన్నలారా, ఓ తమ్ములారా, ఓ మేధావులారా, ఓ జ్ఞానులారా, ఓ పోరాట యోధులారా, ఆ విధంగా చాకలి ఐలమ్మ ఎప్పుడైతే ఎర్ర జెండా వెలుగులోకి ఆమె వచ్చిందో ఆమెకు ధైర్యం వచ్చింది, స్థైర్యం వచ్చింది. ఆ విధంగా ఆనాడు విసునూరు రామచంద్రారెడ్డి అంటే 3000 ఎకరాల భూస్వామి, 40 గ్రామాలకు ఆయన పటేల్ గిరి చేస్తున్న రోజుల్లో ఆమె ఎర్ర జెండా పట్టుకొని అక్కడ ఉన్నటువంటి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేస్తున్న సందర్భంలో ఆమెకు కమ్యూనిస్టులు అండయిండ్రు, కమ్యూనిస్టులకు ఈమె అండయింది. ఆ విధంగా పోరాటం చేసినటువంటి తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మరో. అదే సందర్భంలో నల్గొండ జిల్లాలో బండి యాదగిరి తోడయిండు, అదేవిధంగా దొడ్డి కొమరయ్య తోడయిండు, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు తోడైనాయి. వీళ్ళందరూ కూడా కలుసుకున్నారు. కలుసుకొని పోరాటం చేస్తున్న సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి నిజాం ప్రభు కావచ్చు, నిజాం ప్రభు కింద పాలేదారులుగా ఉన్నటువంటి ఈ పనికి వాళ్ళ కొడుకులందరూ వీళ్ళ మీద కేసులు పెడితే హైకోర్టుల కేసులు వాదించినటువంటి గొప్ప అయిన వ్యక్తి ఎవరైనా అంటే గొప్ప అయిన వ్యక్తి అడ్వకేటు. ఆ విధంగా కాళోజీ నారాయణ వీళ్ళకు సహకరించిండ్రు. అదేవిధంగా కొండ లక్ష్మణ్ బాపూజీ సహకారంతో వీళ్ళు కేసులు కూడా భయపడకుండా పోరాటం చేసినటువంటి మహాపోరాట యోధులారు. మనకు అదేవిధంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పైన వీరవనిత చాకలి ఐలమ్మరు. తరిగితగుం తరిత, నీకోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు. నీ కోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు, జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. సంఘం కోసం జీవిస్తే చందమామవై వెలుగుతావు, చందమామవై వెలుగుతావు, చందమామవై వెలుగుతావు. బడుగుల కోసం జీవిస్తే బానుడవై నిలుస్తావు, బానుడవై నిలుస్తావు, బానుడవై నిలుస్తావు. కారే కన్నీటికి కారణం అడిగితే, కారే కన్నీటికి కారణం అడిగితే కారల్ మార్క్స్ అవుతావు. నీకోసం, అరే నీకోసం, నీకోసం నీవు జీవిస్తే నీలో మిగిలిపోతావు. జనము కోసం జీవిస్తే జనముల నిలిచిపోతావు, జనముల నిలిచిపోతావు. ఆహా, అందుకోసం నీకోసం నీవు కాకుండా జనం కోసం జీవించినటువంటి వ్యక్తి ఈ సమాజంలో ఈ వ్యవస్థ ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం, ఈ పంచభూతాలు ఉన్నంత కాలం వాళ్ళ చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడతారు. తరిగితగుం తరిథా, తరిగితగుం తరిథా. కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.